ట్రాఫిక్ రూల్స్ కఠినం అవుతున్నాయి. ఒకప్పుడు ట్రాఫిక్ పోలీసులు ఒక చోట వెహికల్ చెకింగ్ చేసి సరైన ధృవపత్రాలు లేని వాటికి చలానా విధించేవారు. ఆ చలానాను కోర్టుకి వెళ్లి చెల్లించే సదుపాయం ఉండేది. కానిప్పుడున్న పరిస్థితుల్లో మాత్రం ట్రాఫిక్ రూల్స్ చాలా కఠినంగా మారాయి. ముఖ్యంగా హెల్మెట్ విషయానికి వస్తే ఫైన్ ఎక్కడ పడుతుంది, ఎక్కడి నుండి ఫోటో క్లిక్ మంటారో కూడా తెలియకుండా ఫైన్లు వేస్తున్నారు. ఇలాంటి సందర్భాల్లో ఈ మధ్యకాలంలో చాలా వరకు ప్రజలు మీవి కాదు అని తెలియగానే ఆ చలానాలను క్యాన్సిల్ చేసుకునే అవకాశం కూడా ఉంది. కానీ ఇది కేవలం 15 రోజుల వరకు మాత్రమే ఉంటుంది. టీఎస్ ఈ చలానా వెబ్సైట్లో చూసుకోవాలి. అందులో మనకు పడిన చలానా వాహనం నంబర్తో అలాగే అడ్రస్తో సహా ఉంటుంది. అది మీది కాదని తెలిసినప్పుడు అందుబాటులో ఉన్న మీసేవ వద్దకు వెళ్లి మీ తప్పుడు చలానాను క్యాన్సిల్ చేసుకునే అవకాశం ఉంటుంది. అలాగే నేరుగా ట్రాఫిక్ పోలీస్ స్టేషన్లోకి వెళ్లి క్యాన్సిల్ అప్లికేషన్ చేసుకోవచ్చు, లేదా వెబ్సైట్లో కూడా చేసుకునే అవకాశం ఉంది.